టీ ట్వంటీ క్రికెట్లో ఫ్యాన్స్ ఇష్టపడేది భారీ షాట్లే. బ్యాటర్లు సిక్సర్లు, బౌండరీలు బాధేస్తుంటే వాళ్ళ ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. అందుకే టీ ట్వంటీ ఫార్మాట్ ను బ్యాటర్ల గేమ్ గా పిలుస్తూ ఉంటారు. ఫ్యాన్స్ కు ఎంతో ఇష్టమైన సిక్సర్లు బాదడం కొందరికే సాధ్యమవుతుంది. ఆడిన ప్రతి మ్యాచ్లోనూ కొందరు బ్యాటర్లు మాత్రమే సిక్సర్లను అలవోకగా బాధిస్తుంటారు. ఆ జాబితాలో ఖచ్చితంగా ఉండే పేరు Windies hitter Nicholas Pooran. World wide గా భయంకరమైన హిట్టర్గా పేరు తెచ్చుకున్న పూరన్ సిక్సర్లు కొట్టడంలో తోపుగానే చెప్పాలి. సహజంగానే విండీస్ క్రికెటర్లకు హ్యాండ్ పవర్ చాలా ఎక్కువ. Gayle, Pollard, Russell, Bravo, Narine లాంటి ఆటగాళ్లు ఎన్నిసార్లు విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిపోయారో అభిమానులు చాలాసార్లు చూశారు. ఇప్పుడు గత రెండేళ్లుగా టీ ట్వంటీలో పూరన్ రెచ్చిపోతున్నాడు. బంతి పడడమే ఆలస్యం, బౌండరీ అవతలకు కొట్టేస్తున్నాడు. తాజాగా ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ తొలి మ్యాచ్లో ఢిల్లీపై పూరన్ వీర విహారం చేశాడు. విశాఖ వేదికగా సిక్సర్లతో హోరెత్తించాడు. ఈ ఇన్నింగ్స్ తో మరోసారి తాను టీ ట్వంటీ క్రికెట్లో అత్యంత భయంకరమైన హిట్టర్ అని నిరూపించుకున్నాడు. లక్నో సూపర్ జెయింట్స్ తరపున ఆడుతున్న ఈ వెస్టిండీస్ స్టార్ అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. అన్ని లీగుల్లో కలిపి మూడు వందల ఎనభై ఐదు టీ ట్వంటీలలో ఏకంగా ఆరు వందల సిక్స్లు బాదాడు. పూరన్ విధ్వంసం ఎలా సాగిందంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు నూట తొంభై నాలుగు సిక్స్లు బాదాడు. ఈ మైలురాయిని సాధించిన నాలుగో ఆటగాడిగా నిలిచాడు. రెండు వేల పదమూడులో టీ ట్వంటీ అరంగేట్రం చేసిన పూరన్ తన మూడు వందల ఎనభై ఐదవ మ్యాచ్లో ఆరు వందల సిక్సర్లు పూర్తి చేసుకున్నాడు. అతని ఖాతాలో ఎనిమిది వేల ఆరు వందల నలభై పరుగులు ఉన్నాయి. పూరన్ చేసిన నూట నలభై తొమ్మిది సిక్సర్లు వెస్టిండీస్ తరపున అంతర్జాతీయ మ్యాచ్ల్లో వచ్చాయి. విండీస్ కు ప్రాతినిధ్యం వహించడమే కాకుండా పూరన్ టీ ట్వంటీ క్రికెట్లో అనేక ఫ్రాంచైజీలకు ఆడాడు. అతని కంటే ముందు Chris Gayle, Kieron Pollard, Andre Russell వంటి దిగ్గజాలు ఉన్నారు. క్రిస్ గేల్ నాలుగు వందల అరవై మూడు టీ ట్వంటీ మ్యాచ్ల్లో వెయ్యి యాభై ఆరు సిక్సర్లతో అగ్రస్థానంలో ఉండగా, కీరన్ పొలార్డ్ తొమ్మిది వందల ఎనిమిది సిక్సర్లు, ఆండ్రీ రసెల్ ఏడు వందల ముప్పై మూడు సిక్సర్లతో కొనసాగుతున్నారు. కాగా ఢిల్లీతో మ్యాచ్లో పదిహేడు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అవుట్ అయ్యే ప్రమాదం నుండి తప్పించుకున్న పూరన్ ఆ తర్వాత సిక్సర్ల వర్షం కురిపించాడు. ప్రత్యర్థి బౌలర్లను ఊచకోత కోశాడు. ఈ క్రమంలో పూరన్ కేవలం ఇరవై నాలుగు బంతుల్లోనే తన హాఫ్ సెంచరీ మార్క్ను అందుకున్నాడు. ముఖ్యంగా part time bowler Tristan Stubbs ను ఈ కరీబియన్ వికెట్ కీపర్ బ్యాటర్ ఉతికారేశాడు. లక్నో ఇన్నింగ్స్ పదమూడవ ఓవర్ వేసిన స్టబ్స్ బౌలింగ్ లో పూరన్ వరుసగా నాలుగు సిక్సర్లు, ఒక ఫోర్ బాదాడు. దీంతో ఆ ఓవర్లో ఏకంగా ఇరవై ఎనిమిది పరుగులు వచ్చాయి. ఓవరాల్ గా ఈ మ్యాచ్ లో పూరన్ ముప్పై బంతుల్లోనే డెబ్బై ఐదు పరుగులు బాదాడు. దీనిలో ఆరు ఫోర్లు, ఏడు సిక్స్లు ఉన్నాయి. అతనికి తోడుగా మిచెల్ మార్ష్ ముప్పై ఆరు బంతుల్లో డెబ్బై రెండు పరుగులు చేయడంతో లక్నో సూపర్ జైంట్స్ రెండు వందల పది పరుగులు చేసింది.